Audio Jungle. Audio Jungle.
నమస్కారం, లోయా న్యూస్ కు స్వాగతం.
సంజీవ్ రెడ్డి, నేను యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. ఈరోజు మేము జంతర్ మంతర్ దగ్గర ధర్నా కోసం మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ అసెంబ్లీలో కానీ అదేవిధంగా కౌన్సిల్లో కూడా బిల్లు ప్రవేశపెట్టి 42% బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే కేంద్రానికి పంపించడం జరిగింది. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మా దగ్గర ఉన్న ఇక్కడ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ పార్టీ కూడా రెండు కుమ్మక్కై ఈ 42% రిజర్వేషన్ను కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్ను, బీజేపీ గవర్నమెంట్ మెడలోంచి అయినా సరే కంపల్సరీ ఇది 42% రిజర్వేషన్ సాధించాలనే ఉద్దేశంతో ఇక్కడ ధర్నా దిగడం జరిగింది. మా పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా సీఎం గారు, అదేవిధంగా మా ఏఐసిసి ప్రెసిడెంట్ గారు, ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. మేము తప్పకుండా ఈ రిజర్వేషన్ 42% బీసీలకు వచ్చేంత వరకు మేము ఆర్నిశలు పోరాడతాము. అదేవిధంగా బీజేపీ గవర్నమెంట్ మెడలుంచి అయినా సరే ఈ రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.